చిగురాకులలు చిలకమ్మా డాడీ ఇంట్లోనే ఉన్నారు ఏం పర్వాలేదు పాను ఎందుకు తీసుకొచ్చావు అమ్మ చూసింది అంటే చంపేస్తుంది వాళ్ళ మావ ఇంటికి అది వచ్చింది తప్పేంటి నీకు తెలియదు బాలురా నింపేస్తాను డాడీకి నేను వద్దని చెప్తూనే ఉన్నాను ఎవరి అమ్మాయి బాను దాని ఫ్రెండ్ కాదు కామేశ్వర అత్తయ్య కూతురు ఇందాక నేను శేఖర్ ని హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు అక్కడ కనిపించింది అత్తయ్యకి ఒంట్లో బాగాలేదంట ఆడపిల్ల ఒక్కతి డాడీ ఒకటే గొడవ ఒప్పుకోదు గొడవ చేస్తుందని బాడా నేను మమ్మీ కూతుర్ని డాడీ చెప్పినట్టు భాను పంపేయాలా ఎందుకు లోపల పంపించు ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఉండమ్మా అసలు వీళ్ళు నీకెలా తెలుసు వాళ్ళకే నేను తెలుసంట ఎందుకు తెలవదు ఇక్కడ వార్తలన్నీ మీ నాన్న మోసుకెళ్తారుగా అను నువ్వు అనుకున్నంత అమాయకులేం కాదు వాళ్ళు నా మొహం మీదే తలుపులేసింది వాళ్ళమ్మ నేను వ్యాపారం చేస్తానంటే పెట్టుబడిచ్చాడు బాను వాళ్ళ నాన్న తన ఆస్తి తాకట్టు పెట్టి నన్ను డబ్బులు తీసుకోమన్నాడు రెండేళ్లలో ఈ తాకట్టు విడిపించి నీ ఆస్తి నీకు ఇచ్చేస్తాను తర్వాత నా దగ్గర డబ్బులు లేని టైంలో వచ్చి పీకల మీద కూర్చున్నాడు సరే

మేమేదో దారుణం చేసినట్టు చూసింది వాళ్ళమ్మ అయినా ఇవన్నీ నీకెందుకు జాగ్రత్త అంతే మామయ్య గురించి మమ్మీ చెప్పింది మీ మమ్మీ తనకు కావాల్సిందే గుర్తుపెట్టుకుంటుంది తనే కాదు మనుషులంతా అంతే చేసిన తప్పులు మర్చిపోతారు లేకపోతే బతకలేరు కదా నాకు తెలిసినంత వరకు మీ అమ్మ తనే వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ అప్పడిగింది నేను కంపెనీ పెట్టాలనుకుంటున్నాను అన్నయ్య అప్పు కోసం బ్యాంక్ వెళ్ళి ఎంత ఇస్తారంటే ఏం తాకట్టు పెడతావని అడుగుతున్నాను నువ్వే హెల్ప్ చేయాలన్నయ్య ఈ కంపెనీ నా డ్రీమ్ ఏంటి ఎన్నిసార్లు ఇస్తారు అయినా ఇది కంపెనీ పెట్టడానికి మీ బొలాలు ఏంటి ఈ ప్రాపర్టీ నా దగ్గర ఉంటే అలాగే ఉంటుంది అదే దానికి ఇస్తే బోల్డ్ ఎంతమందికి భోజనం పెడుతుంది తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు మీ మావయ్య పోవడం మాత్రం నిజం మీ అత్తయ్య వాళ్ళకి టైంకి డబ్బులు ఇవ్వలేదని కోపం ఉంది మీ అమ్మకి వాళ్ళు అవమానించారన్న ఉక్రోషం ఉంది ఇవి మనం మార్చలేవన్నాం మర్చిపోవాలంతే ఎవరో దినా నీకు కాబోయే బాగున్నాడు బాగున్నాడా దీనికి శేఖర్కి పెళ్ళైతే దీనికి మంచి జీవితం వస్తుంది నేను నందం చేసుకుంటే మా రెండు ఫ్యామిలీస్ కలుస్తాయి ఈ ఆలోచన గొప్పదో కాదో నాకు తెలియదు కానీ వెంటనే నచ్చేసింది అంతే ఎలాగైనా చేసేయాలి అడగకుండా నీకు కోర్టుతో పెళ్ళి తప్పించాను నేనడిగితే ఆ జిరాఫ్తో నా పెళ్ళి తప్పిస్తావా వదిన ఒక్క మాట కోర్టు కావాలి కదా సీజన్ రా నిన్నే కొలత తీసుకున్నాడు అప్పుడే కుట్టి రా

భావన చేపట్టుకోవడం చూస్తే అందుకే నేనే పట్టుకున్నాను మీ ఆరోగ్యం లత అంటే మమ్మీ ఫ్రెండ్ కోపంగా చూస్తాం అంతే చెప్పేస్తుందేమో దీన్ని మన ఊర్లో భయం అంటారు కదా ఎంతమైన కానీ భయమే అంటారు లత ఏంటి భయం ఏంటి అది అంక కాదు అయితే అది కోపం కాదు ఈ సిచువేషన్ చాలా ఎక్సైటింగ్ గా ఉంది అనసూయ ఎవరెక్కడ ఉండాలో అక్కడ ఉండకపోతే ఎప్పుడూ ఎక్సైటింగ్ గానే ఉంటుంది అర్థం కాలేదండి ఫర్ ఎగ్జాంపుల్ కాలేజ్ లో ఉండాల్సిన టైంలో సినిమాలో ఉన్నా శేఖర్ తో ఉండాల్సిన టైంలో ఇద్దరితో ఉన్నా అంకుల్ తో ఉండాల్సిన టైంలో ఆయనతో ఉన్నా ఆవిడకి చాలా ఎక్సైటింగ్ గాను మనకు ఎంతో ఎంటర్టైనింగ్ గాను ఉంటుంది ఇది కాదండి లత లెస్ కో ఇల్లు ఇది కోపం అంటే ఇది నీరస్స అంటే ఇదే అతంటే ఓకే కదా జార్గండా నా పేరు ప్రతాప్ లే అమ్మ మీది కలుపుడు కదా నీకెలా తెలుసు ఒకసారి మీ ఇంట్లో చూసాను నిన్న నేనెప్పుడు చూడలేదు అంటే నీ చీకటి పాటికి వచ్చాను నువ్వు తొంగుడు పోను పాపమా మీది హైదరాబాద్ ఆ మా బామరిది బాలాజీ గారిని కలడానికి వచ్చినాను శివరాత్రి రోజులు కదమ్మా మాకు ఇది అనుసేదనం అందరూ మెలుగుతూ ఉంటారు కదా మీ అన్నయ్య నాలుగు వందలు ఇయ్యాలి ఈసారి అగుపించినప్పుడు ఇచ్చేస్తాను చెప్పండమ్మా అమ్మా సరే వెళ్ళొస్తాను సార్ మంచి చీకండి ఇస్తారా చేతులు ఖాళీ బ్యాడ్ లక్ నాలుగు

ఏంటి బంగారు ఎవరు పల్లవ నారాయణ పల్లో వెంకన్న తమ్ముడు నాగవల్లికి నువ్వు ఇలా తిరుగుతున్నావు తెలిస్తే చచ్చిపోయింది బంగారు ఆడాళ్ళ మనసు కష్టపెట్టకూడదు నాన్న పెళ్ళికని మీకు ఏం తెలిసింది ఆడపిల్లల మనసు గురించి ఎవరు చెప్పాడు నాకు పెళ్లి కాలేదని నేనే వద్దనుకున్నా మా అన్నయ్య ఫ్యామిలీ కోసం సింగిల్ గా మిగిలిపోయాను గురుగారు జత బొమ్మలు మార్కెట్కి వెళ్తే కరెక్ట్ గా ఉన్నది అమ్ముడైపోద్ది వంకరగా ఉంది మిగిలిపోద్ది అంటేనే వంకరగా ఉన్న బొమ్మనా బొమ్మంటే మళ్ళీ ఆర్టిస్ట్ వేయాలి సార్ మిమ్మల్ని అప్రెంటిస్ గీసి వదిలేసాడు సార్ నా గురించి ఏమనుకున్నారా చిన్నప్పుడు నా కర్లింగ్ హెయిర్ చూసి ఊళ్ళు ఆడాళ్ళు పడి చచ్చిపోయేవాళ్ళు అది పడి వాళ్ళే తప్ప పక్క ఉండే వాళ్ళు మిగలేదు మీకు ఇచ్చుకోండి రా చాలమ్మా రథగొట్టదు బంగారు గంట టైం ఇద్దరు తగ్గొడతా రెండు గంటలు ఇస్తాం ఒకళ్ళు తగ్గొట్టండి పిల్లలు చూపించి పడగొట్టేస్తాను అభిచా హే ఎందుకు కావైన నవ్వుతుంది ఒక పువ్వు ఎందుకు వికసిస్తుంది పువ్వులమే వాడి కొసుకుడడానికి అందుకే అవ్వలేదు మీకు ఏంటి పెళ్లి పెళ్లి పెళ్ళే హ్ వన్ బోన్ 2 డాగ్ ఇట్స్ డేంజరస్ గేమ్ నేడే చూడండి డో మిస్ ఏంటది ఏంటి నీ పెళ్ళాల్లో ఫీల్ అయిపోతున్నావ్ ఎస్ షీజ్ మై వైఫ్ గురుగారు బచ్చి కోసం చెప్పలేదు కదా నాకు వేస్తోంది లత నేను ఉన్నాను కదా ఇంకా ఎలా కడుతున్నామండి రా బొప్పుడు పెళ్ళాల మధ్య ఇంత కెమిస్ట్రీ ఉందంటే నమ్మలేకపోతున్నాను పోతాను గురుగారు అవునా ఇప్పుడు నమ్మతో చూడు అబ్బా మీ దగ్గర ఉన్న గొప్ప లక్షణం ఏంటంటేనండి మీరు ఏం కొనుక్కోకపోగా మాకు కూడా ఏం కొనుపెట్టరు ఈసారి వచ్చారమ్మా మీ అక్క పిన్నీ ఊళ్ళో జనాలు షాప్ గా వెళ్ళరండి మొత్తం దరిద్రం దశావతారాలు ఎత్తితే మనిషి మాత్రం ఏం ఇంటికి పోనీరా చెప్తా సంగతి సరే బాయ్ తా అంటికి ర్ ఉడు మాట్లాడు బల్లవనారాయణకి పళ్ళుడే మాట్లాడలేడు మరి మా గోపాల్ మాట్లాడకుండా ఎవరు ఆపుతారు సారీ శేఖర్ గారు మీరొచ్చినట్టు నాకు తెలియదు వీడేం వినట్లేదండి బాను పడగొట్టేశావా టైట్ కొడుతున్నాడు పోదినా పాప మంచిడు హలో హలో తాతయ్య నువ్వు నన్నా నుండి కలవమని పంపావు కానీ నేను బా నూనె కలిసినా ఆ అమ్మాయి నాకు తెగ నచ్చేసింది తాతయ్య సంతోషం సంతోషం పోనీ ఆనందం అది కదా తాతయ్య అనుకోరా ఏమనుకోరా వాళ్ళు ఎందుకు అనుకుంటారా వాళ్ళకి పంపింది పిచ్చి వెళ్ళ అంటే అను తనకేం అభ్యంతరం లేదు నీకోసం వెయిటింగ్ అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ ఓకే ఓకే ఒరే మరి వారి పెళ్ళి అయిపోయినట్టారా ఈ శుభ ఒక్క స్వీట్ ఏ ఒక్క స్వీట్ ఇందాక ఈ అకౌంట్ వేసుకోండి చాలా మంచి న్యూస్ చెప్పారండి థ్యాంక్ యూ మేడం దారుణం జరిగిపోతుంది ఇప్పుడు మీరు శేఖర్ గారిని నల్లుడి చేసుకోవాలనుకుంటున్నారు అమ్మాయి గారేమో ఆనంద గారు వెనకాల తిరుగుతున్నారు మీరు ఒకళ్ళు చూసి అమ్మాయి గారు ఒకరు చూసుకొని ఇద్దరి సల్లు మనమేం చేసుకుంటామండి గోపాల్ మేడం గోపాల్ ఇప్పుడే బెనర్జీ గారు ఫోన్ చేశారు శేఖర్ కి అను విపరీతంగా నచ్చేసింది ఈ విషయం రేపే అనౌన్స్ చేసేద్దాం అన్నారు